Welcome to Sharada' Corner. ఈ ఫోటోలో ఉన్న ఎనభై సంవత్సరాల బామ్మగారు ఎవరో కాదండి, మా అమ్మగారు అనసూయమ్మ. ఈమెకు మొన్ననే ఒక ట్వంటీ డేస్ కింద బర్త్డే కూడా చేశాము. ఆ వీడియో కూడా షేర్ చేశాను మన ఛానల్లో. అతని అయితే మా అమ్మగారికి పాటలు పాడడం అంటే చాలా ఇష్టం. ఏదో ఒకరోజు అమ్మ నువ్వు పాటలు పాడుతున్నావు కదా, నీకు ఇష్టమైన పాట ఒకటి పాడు అని చెప్పా, అడిగాను. పాడింది. ఆ పాటను మన ఛానల్లో పెడితే ముప్పై వేల వ్యూస్ వచ్చినాయండి. మళ్ళీ ఇంకొక పాట కూడా పెడితే అది కూడా వేలల్లో వచ్చింది. మా అమ్మ అది చూసి చిన్న పిల్లల సంతోషపడుతుంది, అబ్బా నన్ను ఇంతమంది చూశారా అని. మా అమ్మ సంతోషాన్ని చూస్తే నాకు మళ్ళీ ఒక ఉపాయం తెచ్చి వచ్చింది. ఏంటిదంటే అమ్మకు భజన పాటలంటే చాలా ఇష్టం. ఆమె ఆమెకు ఊహ తెలిసినప్పటి నుండి దాదాపు డెబ్బై ఏళ్ళ నుండి భజన పాటలు పాడుతూనే ఉంది. పక్కింట్లో పూజలైనా, ఎదురింట్లో పూజలైనా, మా ఇంట్లో పూజలైనా, మా మా ఫ్యామ్ మా కాలనీలో ఉన్న మహిళా క్లబ్కి వెళ్ళి ప్రతి వారం వారం శుక్రవారము భజన పాటలు పాడుతుంది. అమ్మ భజన పాటల ఇంట్రెస్ట్ చూసి, అమ్మ మన ఛానల్లో బామ్మగారి భజన పాటలను ఒకటి పెడదామమ్మా అని అడిగాను. సరే అంది. ఇంకెందుకు ఆలస్యం అని వెంటనే రికార్డ్ చేయడం మొదలుపెట్టాను. రేపటి నుండి రోజుకొక పాట మనము పెట్టుకుందాము. ఈ వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు.